హాయ్ ఫ్రెండ్స్, నాటుకోడి కూర ఎలానో చూసేద్దామా? 1.5 కేజీ ఉడకబెట్టుకున్నాను 6 విజిల్లకి. కొబ్బరి 4 స్పూన్లు, ధనియాల పొడి 4 స్పూన్లు, 2 స్పూన్ల కారం పొడి, 1 స్పూను పెప్పర్ పౌడర్ తీసుకొని నేను మిక్సీ జార్లో పట్టుకున్నాను ఫ్రెండ్స్. 3 టమాటాలు వేసి కొట్టాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకున్నాను. ఒక ఆనియన్స్ కోసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మిక్సీ జార్లో ఇవన్నీ 3 టమాటాలు కూడా వేసి మిక్సీ జార్లో పట్టాను ఫ్రెండ్స్. తర్వాత కోడి కూర ఉడికిపోయింది, 6 విజిల్లకు పెట్టాను. తర్వాత బౌల్ తీసుకొని మనం 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని ఎర్రగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. సంక్రాంతి స్పెషల్ కదా ఫ్రెండ్స్ నాటుకోడి కూర, మీరు కూడా చేసేయండి ఫ్రెండ్స్. నేను ముందుగానే చేశాను మీకోసం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టమాటా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఎర్రగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎర్రగా వేగాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. తర్వాత గరం మసాలా వేసాను ఫ్రెండ్, అదే చెక్క లవంగ పౌడర్ వేసాను ఫ్రెండ్స్. తర్వాత మనం మసాలాలన్నీ కొట్టి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసుకొని ఎర్రగా వేగనివ్వాలి. నూనె పైకి వచ్చేంత వరకు వేగనివ్వాలి ఫ్రెండ్స్. నేను 2 టమాటాలు కూడా మళ్ళీ పక్కన మసాలాలో కాకుండా మళ్ళీ 2 టమాటాలు మిక్సీలోనే కొట్టి మళ్ళీ వేసాను ఫ్రెండ్స్. టమాటాలు ఉంటే మసాలా తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా వేసుకుంటే వడల్లేకైనా కానీ రాగి సంగట్లేకైనా కొంచెం పులుసు బాగా వస్తుంది ఫ్రెండ్స్ తినేదానికి. చూడండి, ఉడికిపోయింది ఆల్మోస్ట్ మసాలాలో. ఇప్పుడు నాటుకోడి కూర ఉంది కదా, మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఉడకబెట్టుకుని అది వేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు వాటర్ చిక్కదనాన్ని బట్టి వాటర్ మనకు ఎంత చిక్కదనం కావాలో వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ మంచిగా ఉడకనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. లాస్ట్లో కొత్తిమీర కొంచెం ఎక్స్ట్రా బాగా వేసుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా స్మెల్ వస్తుంది. మీరు కూడా చేసేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఈ కర్రీ రాగి సంగటిలో కూడా చేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై.